అనకాపల్లి జిల్లా పశ్చిమబెంగాల్లో జూనియర్ డాక్టర్ హత్యకు నిరసనగా అనకాపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఓపీ సేవలు నిలిపివేసి నిరసన తెలుపుతున్న వైద్య సిబ్బంది.
అత్యవసర వైద్య సేవలు మినహా మిగిలిన అన్ని సేవలు ఒక రోజు పాటు నిలిపివేస్తున్నట్లు వెల్లడించిన వైద్యులు. అనకాపల్లిలోని ప్రైవేటు హాస్పిటల్లో సైతం వైద్య సేవలు నిలిపివేసిన నిరసన తెలుపుతున్న వైద్యులు. జూనియర్ డాక్టర్ హత్య కేసు సంఘటన పునరావృతం కాకుండా ప్రభుత్వం పటిష్ట చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న వైద్యులు.
జిల్లా ఉద్యోగస్తులకి రక్షణ కల్పించాలి. అందులో జిల్లా స్థాయి హాస్పిటల్లోని ఏ హాస్పిటల్లో అవని కొన్ని రకాల కేసులు ఉంటాయి. ఆ కేసులు వచ్చినప్పుడు ఎమ్మెల్సీ కేసుల దగ్గర గట్రా అయ్యేటప్పుడు ఒకరికి మనం ట్రీట్మెంట్ చేస్తే అవతల పార్టీ వాళ్ళు తిరగబడే సందర్భం ఉంటుంది. డాక్టర్లు మనస్ఫూర్తిగా జాగ్రత్తగా వైద్యం చేద్దాం అనుకున్న టైంలో కూడా కొన్ని కేసులు చనిపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు ఇమ్మీడియట్గా ఇంతసేపు మేము చేసిన సేవ ఎవరికి కనిపించట్లేదు. వెంటనే ఒక రాయితో కొడుతున్నారు, కర్రతో కొడుతున్నారు, మించిపోతే చంపడానికి కూడా వెనకడుగు వేయట్లేదు. కనుక ఈ ప్రమాదకరమైన పరిస్థితుల్లో మా అందరి డాక్టర్ల దగ్గర నుంచి ఒక ఇంపార్టెంట్ డిమాండ్ ఏంటంటే ప్రజలు సహకరించాలి వైద్యం చేయడానికి. మా దగ్గర నుంచి వైద్యాన్ని సంతృప్తికరంగా వాళ్ళకి అందేటట్టుగా వాళ్ళు తీసుకోవాలని కోరుతున్నాము. రెండవది, సైమల్టేనియస్గా డాక్టర్స్కి ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఆడైనా మగ అయినా సరే. కనుక ఇక్కడ అవుట్ పోస్ట్ అనేది పెట్టాలని చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు పత్రికా ముఖంగా మీ ద్వారా కోరుతున్నది కూడా అదే. ప్రతి district hospital and area hospital లెవెల్లో కంపల్సరీగా పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టాలని మీ ద్వారా విన్నపం చేస్తున్నాను.
ఈవేళ మన అత్యంత పాశవికమైన దాడి ఒక డ్యూటీలో ఉన్న జూనియర్ వైద్యాధికారినిపై అత్యంత పాశవికంగా దాడి చేసి ఆమె మృతికి కారణమైన దుండగుణ్ణి తక్షణమే అరెస్ట్ చేసి శిక్షించాలని, ఈ విధంగా డాక్టర్లపై జరుగుతున్న, నర్సింగ్ సిబ్బందిపై జరుగుతున్న అతి పాశవికమైన దాడులను ఖండిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు Andhra Pradesh P H C medical officers association తరపున సంఘీభావం తెలుపుతూ అనకాపల్లి జిల్లా మొత్తం మీద మేము ఈ ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రొటెస్ట్లో భాగంగా ఈవేళ రేపు అంటే పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లోనే మేము ఓపీ సేవలన్నీ నిలిపివేయడం జరుగుతుంది. మేమైతే పిహెచ్సిలోనే హెడ్ క్వార్టర్లోనే అందుబాటులో ఉంటాం. ఎటువంటి క్యాజువాలిటీస్, అత్యవసర విభాగాలు ఏమొచ్చినా సరే ఆ సేవలు నిర్వర్తించడానికి కట్టుబడి సిద్ధంగా ఉన్నాం. ఓపీ సర్వీసెస్ మటుకు ఆ డాక్టర్ మృతికి నిరసనగా మేము నిలిపివేయడం జరుగుతుంది. అయితే మేము కొన్ని డిమాండ్స్తో ఉన్నాం. ఆ డిమాండ్స్ ఏంటంటే, ముందుగా ఆ డాక్టర్ని ఈ విధంగా పాశవికంగా చంపిన ఆ ఉన్మాదిని ఎవరైతే ఉన్నారో ఆ ఉన్మాదిని అరెస్ట్ చేయాలి, తీవ్రంగా శిక్షించాలి. అదేవిధంగా ఎవరైతే ఆ డాక్టర్ తాలూకా కుటుంబానికి ఒక రక్షణ కల్పిస్తూ ఒక కాంపన్సేషన్ కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ నైట్ డ్యూటీల్లోని పిహెచ్సి దగ్గర నుంచి చూసుకుంటే జిల్లా ఆసుపత్రులు, మెడికల్ కాలేజ్ ఆసుపత్రుల్లో కానీ, డాక్టర్లకు కానీ, నర్సులకు కానీ, ఎటువంటి వైద్య సిబ్బందికి కానీ ఒక రక్షణ అనేది చాలా కరువు అయ్యింది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ప్రాణం అనేది నిలబడితే ఏమీ లేదు, ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు డ్యూటీ చేశారంటారు. అనుకోని పరిస్థితుల్లోని ప్రాణం పోయినట్టయితే డాక్టర్ల మీద, నర్సుల మీద దాడులకి తెగబడుతున్న పరిస్థితులు, ఎవరికీ లక్షణం లేదు. మన ఇళ్ళల్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా డాక్టర్లు అవ్వచ్చు. వాళ్ళు ఇలాగ ఈ విధంగా డ్యూటీలో ఉంటే చంపేస్తారా, కొడతారా, శిక్షిస్తారా? వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చేసుకొనిద్దాం. ప్రభుత్వం తక్షణ బాధ్యత తీసుకుంటూ నైట్ డ్యూటీలు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి పిహెచ్సిలు అనేసి అంటున్నారు. ఈ పిహెచ్సిలో ఉండే వైద్యులకు కానీ నర్సులకు కానీ రక్షణ ఎక్కడుంది? హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లు పెట్టారు. హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో ఒక ఎమ్ఎల్హెచ్పిఏ ఉంటుంది. ఆ ఎమ్ఎల్హెచ్పికి రక్షణ ఎక్కడుంది? ఊరు కోసాన కట్టున్నారు. రక్షణ లేని పరిస్థితుల్లోని ఈ విధంగా వైద్య సిబ్బంది ఉద్యోగాలు చేయడం, ప్రజారోగ్యాన్ని రక్షణ కల్పించడం మా బాధ్యత. మేము అది బాధ్యతగా చేస్తున్నాం. మాకు రక్షణ కల్పించడం ప్రజలు, ప్రభుత్వం యొక్క బాధ్యత. ఈ బాధ్యతను తీసుకొని మా డ్యూటీలు మేము సక్రమంగా చేసుకునేలాగా, మేము చేసే పరిస్థితుల్లోని మాకు రక్షణ కల్పించేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని A P P H C medical officers association Anakapalli general సెక్రటరీగా మేము కోరుతున్నాను. ఇది ఈవేళ రేపు జరుగుతుంటుంది. Thank you very much. అందరూ.
నా పేరు వరలక్ష్మి, ఐదవ జిల్లా సెక్రటరీ. ఈరోజు చూస్తున్నాం డాక్టర్స్కి కానీ చిన్నపిల్లల దగ్గర నుండి కానీ ఎవరికి కూడా రక్షణ లేదు. ముప్పై ఆరు గంటలు విధులు నిర్వహించుకొని నువ్వు రక్షణ కోసం, విశ్రాంతి కోసం అని చెప్పి డాక్టర్ గారు విశ్రాంతి తీసుకుంటున్న సమయంలోని ఒక దుండగుల బ్యాచ్ వచ్చి ఆవిడ మీద సామూహిక అత్యాచారం చేసి ఆవిడని చంపేయడం జరిగింది. ఈరోజు ఎన్ని చట్టాలు వచ్చినా మనకి ఢిల్లీలో నిర్భయ ఘటన జరిగింది. నిర్భయ ఘటన జరగగానే నిర్భయ దిశ నిర్భయ చట్టం తీసుకొచ్చారు. ఎన్ని చట్ట మనకి తర్వాత హైదరాబాద్లో నిర్భయ, ఎన్ని చట్టాలు వచ్చినా కూడా ప్రభుత్వ చట్టాలు ప్రతిష్టం చేయట్లేదు. ఈరోజు చూస్తున్నారు విజయనగరం జిల్లాలోని ఆరు నెలల పసిగంత నుయ్యాల్లో ఉన్న పిల్లని కూడా అత్యాచారం చేసి చంపారు. అలాగే మనకి ఎక్కడ చూసినా కూడా ప్రభుత్వాలు ఏం చేస్తున్నారంటే మహిళలకి ఈరోజు రక్షణ కల్పిస్తున్నామని చెప్పి అంటున్నారు. కానీ మహిళలు ఇంట్లో నుండి బయటకు వెళ్ళి ఇంటికి వచ్చిన వరకు కూడా తల్లిదండ్రుల చేతి అరచేతుల్లో ప్రాణాలు పెట్టుకోవాల్సి వస్తుంది. ఈరోజు కాలేజీలకి పంపించడానికి కానీ పిల్లల్ని కూడా ఎవరికాడ విలేజ్ల్లో అయితే ఎక్కువ మద్యం, మత్తు పదార్థాలు, గంజాయి ఇలాంటి వాటికి కూడా ఎక్కువ మా దీన్ని అలవాటు అయిపోయి కాలేజీల్లో కూడా గంజాయి విపరీతంగా అమ్ముతున్నారు. కా ఇలాంటి పరిస్థితులు ఏంటంటే ఈ రోజుల్లోనే చూస్తున్నారు ఆశా వర్కర్లు కానీ ఇలాంటి వాళ్ళు ఏంటంటే బయటికి వెళ్ళి కార్య అర్జెంట్ కేసు వస్తుంది, అర్జెంట్ కేసుని తీసుకొని బయటికి వెళ్ళి విధులు నిర్వహించాల్సి వస్తుంది. ఇంటికి వచ్చిన వరకు కూడా ప్రాణాలకు రక్షణ లేవట. ఒక వైద్యురాలు సేవలు అందించిన వైద్యురాలకి ఈరోజు రక్షణ లేని ప్రభుత్వం కల్పించలేనప్పుడు మామూలు వ్యక్తులు లాంటి వాళ్ళకి రక్షణ ఏంటి కల్పిస్తుంది అని చెప్పడంలోని మనకి ఈరోజు హోంమంత్రి అనిత గారు చెప్తున్నారనమాట, మహిళలకి ఎక్కడ అన్యాయం జరిగినా కూడా మేము ముందుంటామని చెప్పి. దేశంలో వాళ్ళు వచ్చిన తర్వాత ఇన్ని ఘటనలు జరుగుతున్నా కూడా ఎక్కడ కూడా రక్షణ కల్పించట్లేదు. మహిళలకి రక్షణ కల్పించిన విధంలోనే ప్రభుత్వం విఫలమవుతుంది. ఇక మీద నుండైనా ఏ మహిళలకు కూడా అన్యాయం జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి నిందితుడిని కఠినంగా శిక్షించి నిర్భయ చట్టం కింద నిందితుడిని పోక్సో చట్టం కింద ఏర్పాటు చేసి నిందితుడిని సిబిఐ కేసుని సిబిఐ ఎంక్వైరీ చేసి కేసుని దర్యాప్తు చేయాలని చెప్పి నిందితుడిని కఠినంగా శిక్షించాలి. అలాగే ఈ కేసులోని ఎవరెవరు ఉన్నారో అన్నది వాళ్ళని బయటికి తీసుకొచ్చి దోషులు ఎలాంటి వారినైనా శిక్షించాలని ఐద్వాగా డిమాండ్ చేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ మీకు ధన్యవాదాలు.